మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రులు గారిని కలవాలని గారిని కలవడం కోసం వారిని మేము అపాయింట్మెంట్ అడిగకపోవడం వారి గోవిందరావు గారు నాలుగు ముప్పై ఐదు నిమిషాల కలిస్తే వారు మీతో కలుస్తారని తరువాత వారు సైకి చూపిస్తారని చెప్పారు ఒకటిని బయలుదేరి నాలుగు ముప్పై నిమిషాల కల మీరు అక్కడికి చేరుకుంటాం చేరుకున్న తర్వాత ఏం జరిగిందనేది నేను చోడేసి ఉంటాను మేము ప్రధానంగా వారిని విక్రమించేయాలని లక్ష్యాలు అయినా ఒకటి మాజీ శాసనసభ్యుడు మొన్న కన్నవరంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పూర్తి చేసి నోటమి పాలైనటువంటి వల్లభనేని వంశీని ఈరోజు ఉదయం ఎల్లారుదా ఉన్న వంశా ఆరు గంటలకు ఐదు గంటలకు హైదరాబాదులో వారిని అరెస్ట్ చేసినట్టుగా మీడియా ద్వారా మాకు సమాచారం ఆ తరువాత వారు తీసుకురెస్ట్ చేశారో మాకు అర్థం కాలేదు కారణం ఏంటంటే ఆయన ఒక కేసులోనూ రెండు కేసులోనూ ముందాయిగా ఉన్నారు ముఖ్యంగా గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి జరిగిన కేసులో వారు ముందాయిగా ఉండటం దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళడం ఆయనకి యాంటిసిపేట్ అవి చేయి ప్రొటెక్షన్ ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి ఆయన అరెస్ట్ చేసినటువంటి అవకాశం లేదనే అభిప్రాయం మాకు కానీ ఉదయాన్నే అరెస్ట్ చేశారంటే వాక్తి తెలియని ఎందుకు అరెస్ట్ చేశారో అర్థం కాక ఆశ్చర్యపోయాం విధి చెప్పాం దీనికన్నా ముందు రెండు రోజుల సంఘటన జరిగింది అదేమిటంటే ఈ వల్లభనేని వంశీ గారి మీద వైసీపీ కార్యకర్తల మీద తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందని ఏదైతే రెండు వేల ఇరవై రెండులో కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి సత్యవర్కల్ అనే వ్యక్తి మొన్న హఠాత్తుగా కోర్టు వారి దగ్గరికి వెళ్ళి పబ్లిక్ కోర్టులో మ్యాజిస్ట్రేట్ ముందు ఆయన ప్రాసిక్యూషన్ చెప్పేదంతా అబద్ధమని తాను ఇచ్చిన కంప్లైంట్ అది కంప్లైంట్ రూపంలో ఇవ్వలేదని కేవలం ఏదో సాక్ష్యాత్కం పెట్టమంటే నేను వెళ్ళాను వెళితే వారేదో రాసుకుని నంతకం పెట్టారనే విషయాన్ని గౌరవ న్యాయస్థానం ముందు చెప్పారు ఇక బయట చెప్పింది కాదు చెప్పిన తర్వాత ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ ఆశ్చర్యపోయింది అదే మనం తెలుసుకున్నారు మనం దొంగ కేసు పెట్టించామనే విషయం తెలుసుకున్నారు ఆ సత్యవంతం అనే వ్యక్తి ఎస్సీ కులానికి చెందిన వల్ల పైన రాజున్న శాతం నన్ను పేరు కూడా తిట్టారని ఎస్సీ ఎస్టీ అక్రాసిటీస్ యాక్ట్ కూడా పెట్టి వెయ్యి కాకుండా ఉద్దేశం పట్టు వాళ్ళు చేశారు అనేది తెలుసుకుని ఆశ్చర్యపోయి ఇదంతా ఫాల్స్ కేసు అని ప్రపంచానికి తెలిసింది దానిలో తెలుగుదేశం గారు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అందరూ తప్పు చేసి ఈ సత్యవర్గం తమ్ముడో అన్న వాళ్ళు పట్టుకొని తమ్ముడి చేత బెదిరించి విజ్ఞాప్ చేసి వంశీ వీళ్ళందరూ కూడా ఈ తప్పుడు స్టేట్మెంట్ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి పిలిచారని ఒక కట్టు తనను అల్లి అది కేసు పెట్టి తెలంగాణ అరెస్ట్ చేశాడు ఇది విచిత్రమైన విషయం ఇంతకన్నా దారుణమైన విషయం మరొకటి ఉండదని కూడా ఈ సందర్భంగా మనం వంశీ తెలుగుదేశంలో గెలిచాడు తరువాత వచ్చి పోటీ చేశాడు అందువల్ల వంశీ మీద చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారు కక్ష కట్టారు ఆ పార్టీలో గెలిచాడు ఆ పార్టీలో గెలిచి వైసీపీలోకి వెళ్ళి పోటీ చేశాడు మమ్ముల్ని అనేక సందర్భాల్లో విమర్శించాడు మా పార్టీలో ఉండి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మమ్ముల్ని దూషించడం ఏంటి బమ్ముల్ని రాజకీయం విమర్శ చేయడం అనేది ఏమిటి అని కక్ష కట్టి అనేక పర్యాయాలు వారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు చేయడానికి ప్రయత్నం చేశారు కొన్ని సందర్భాల్లో వంశీని ఎలిమినేట్ చేయాలని కూడా ప్రయత్నం చేసినటువంటి విషయాలు నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఎన్నోసార్లు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశాను న్యాయస్థానానికి వెళ్ళి వంశీ ప్రొటెక్షన్ తెచ్చుకోవడంతో ఇవాళ సడన్గా నిన్న సాయంత్రం మొన్న ఉదయం కేసు రిజిస్టర్ చేసి ఆ కేసుని ఇంకా ఆన్లైన్లో అప్లోడ్ కూడా చేయకోకుండా అరెస్ట్ చేసి తీసుకొచ్చి వాళ్ళ కోర్టులో పండించారని అనుకున్నా లోపల కోర్టులో పుట్టించేస్తారు మాత్రం ఆ పని మాత్రం చేసి ఇది అన్యాయం పోలీసు వారు తెలుగుదేశం పార్టీ వారితో కుమ్మక్కై వంశీని అరెస్ట్ చేశారనే విషయాన్ని డీజీపీ గారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అంతేకాదు కొద్ది నుంచి ఎవరిని కలవని వారి సతీమణి వెళుతుంటే ఆమెను అడ్డించారు ఆమెను వెళ్ళనీ అడ్వకేట్స్ వెళ్ళి కలవాలని ప్రయత్నం చేశారు న్యాయ సహాయం ఏంటి ఎఫ్ఐఆర్ ఏంటి దాన్ని పెద్ద తెలుసుకుని కోర్టు ఆర్జీ చేద్దామని ఎక్యూజ్డ్ అనే వ్యక్తి ఎక్యూజ్డ్ అనేది నేరారోపణ చేయబడ్డేవాడు నేరారోపణ చేయబడిన తప్ప నేరస్తుడు కాదు ఎవరైనా సరే ఇంక్లూడింగ్ చంద్రబాబు కూడా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు అని అయితే అలాంటి వ్యక్తిని కలుసుకోవడానికి కూడా మీరు పోలీసులు ఎలవ్ చేయట్లేదంటే ఇది దుర్మార్గం నా చూసుకోవాలన్నా దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి డీజీపీ గారికి ప్రయత్నం చేశాం ప్రయత్నం చేశాం అయితే ఇంత దారుణంగా జరుగుతున్న అంశాన్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం డీజీపీ గారి దృష్టికి కూడా మా కర్మ ఏంటంటే కలవలేదు కాబట్టి మీ ద్వారా ఆయన కూడా డీజీపీ గారిని కూడా చూడమని కూడా మేము కోరుతున్నాం ఈ రికమండేషన్ కూడా ఎవరు తీసుకోలేదు ఈ రికండేషన్ కూడా వారు చూడాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను అవసరమైతే ఆయన మళ్ళా కోరిక డీజీపీ గారి గురించి చదివి కూడా వినిపోతుంది ఎందుకంటే ఆయనతో కలుసుకునే అవకాశం మాకు కల్పించలేదు రాష్ట్ర డీజీపీ శాంతి భద్రతను కాపాడవలసిన హెడ్ ఆఫీస్కి అపాయింట్మెంట్ ఇస్తే వచ్చాము అయినా ఆయన కలవలేదు ఏంటో మాకు అర్థం ఇది ఒక అంశం రెండో అంశం అబ్బయ చౌదరి గారు బెంగళూరు మాజీ శాసనసభ్యులు నేను మీరు చాలా వీడియోలో ఉంటారు ఆయన ఏలూరులో పెళ్ళికింది ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చింతమనేని లేని ప్రభాకర్ గారు ఆయన ముందు కూడా శాసనసభ్యులు ఆయన గురించి నేను ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం మీ అందరికీ తెలిసిన వ్యక్తి ఆయనతో మంచి పడేది ఆయన కార్ అడ్డ ఉందని చెప్పేసి పచ్చి కుర్తించాడు అబ్బాయి చౌదరి గారి డ్రైవర్ని పచ్చి కుర్తించాడు హ్యాండ్ హ్యాండిల్ చేసే ప్రయత్నం చేశాడు ఆ పచ్చి కూడా కూడా సోషల్ మీడియాలో చాలా బ్రహ్మాండంగా అవుతుంది చూడండి ఆయన అబ్బాయి చౌదరి గారి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తారు పోలీసులు ఇది అన్యాయం అండి అబ్బాయి చౌదరి గారు కారు డ్రైవర్ తిట్టాడు అబ్బాయి చౌదరి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు మాట్లాడి ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇది అన్యాయం డీజీపీ గారు అని రెండవ రిప్తే ఇవ్వాలని మేము ప్రయత్నం చేస్తున్నాం ఇందాక నేను ఎక్కడో మా చిత్రమే ప్రభాకర్ గారు శాసనసభ్యులు వారు చూస్తున్నా అసలు నేను అలా తిట్టడానికి గల కాలం ఏంటో తెలుసా నాకంత ఆవేశం తీసుకురావడానికి కారణం ఏంటో తెలుసా అని చూపడానికి ఎవరు నేరం చేసి ఎవరిని మటర్ చేస్తే నేను అసలు మటర్ చేయడానికి నాకు ప్రాణం ఏంటో తెలుసా అర్థం చేసుకోగలరా రా అంటే ఏం చెప్పాలి ధ్యానం చేశాడు స్టోరీ తిప్పాడు అన్యాయంగా అర్థంగా మోహన్ చేశాడు ధోరణం పెట్టాను కదా వారు దోరం అర్థం పెడతారు ధ్వజంగా వెళ్తున్నప్పుడు వారు తప్పుకుంటే తప్పుకుంటారు ఈ రకంగా రమణీయుతం చేసే పరిస్థితికి తెలుగుదేశం శాసనసభ్యులు వస్తున్నారు దీనికి పోలీసులు సహకరిస్తున్నారు అలా సహకరించడం తప్పు అని చెప్పేందుకు మేము డీజీపీ కానీ వాళ్ళు కావాలనుకున్నాం మేము కానీ ఆయన కలవలేదు ఆయన చట్టబద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి డీజీపీ గారు గౌరవని ఐపీఎస్ ఆఫీసర్ మేము కలవకపోయినా మా రికమెండేషన్ ఆయన తీసుకోకపోయినా ఆయన యాక్షన్ తీసుకుంటారు ఈ ప్రెస్ చూస్తారు ఈ మీడియా సమావేశం చూస్తారని నేను అనుకుంటున్నాను చూడకపోతే మా కర్మ తెలియచేయాలి ఇక్కడ జరిగిన ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలి ఇవాళ మేము అప్పరెడ్డి గారు మేము అందరం కలిసి డీజీపీ గారు కలవాలనుకున్నాం డీజీపీ గారిని కలవాలనుకుని డీజీపీ గారి దగ్గర బీఏస్ కాను బిఏ కానో పనిచేస్తున్నారు గోవిందరావు గారికి ఫోన్ చేసినాం ఫోన్ చేసి ఇంకా నేను చెప్పినట్టుగా నాలుగు ముప్పై ఐదుకి లోపు మీరు వస్తే ఆయన కలుస్తారు అది మేము నాలుగు ముప్పై వచ్చి కూర్చున్నాం పైన డీజీపీ గారు ఉన్నారు అరగంట కూర్చుంటాము డీజీపీ గారు వెళ్ళిపోయారని వెళ్ళిపోయారు చేస్తా వెళ్ళిపోతే మేము ఏం చేయాలి ఈ రిపటేషన్ ఎవరికైనా ఇస్తావా అంటే ఎవరికి ఇస్తా లేదు ఎవరికి టీజీపీ గారు వెళ్ళిపోతే నేను ముందు అడిగి అపాయింట్మెంట్ తీసుకుని టీజీపీ గారి దగ్గర మేము వచ్చాకరా ఆయన బిజీగా ఉంటే ముందుకు తప్పు లేదు తప్పు గారు రాష్ట్ర శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి ప్రధానమైన వ్యక్తి కాబట్టి బిజీగా ఉండొచ్చు కాబోట వాళ్ళని అపోజిషన్లో ఉన్నవాళ్ళటువంటి వాళ్ళని మంత్రులుగా ఊడిపోయిన వాళ్ళని ఎమ్మెల్యేలుగా ఊడిపోయిన వాళ్ళని కావలేకపోవచ్చు ఆయన అంత బిజీగా ఉంటాయి పరకపోతే మా ఆఫ్ ఆఫీస్ ఆఫీసర్కి ఇవ్వండి అని ఎండర్ చేయాలి కదా గౌరవం గ ప్రజాస్వామ్యమో అది కూడా లేదు ఎవరే తీసుకుంటారంటే ఎవరు తీసుకోవాలి చివరికి గోడ కంటి చదువుతాం రాయిట్ ఇక్కడ అంటి లేదు ఎంత దుర్మార్గం ఉంది పరిపాలన అడుగుతా ఉన్నాం చంద్రబాబు పరిపాలన దుర్మార్గం ఉంటే ఫర్లా లోకేష్ పరిపాలన దుర్మార్గం ఉంటే ఫర్లా లేదా హోంమంత్రి అనిత గారి పరిపాలన దుర్మార్గం ఉంటే ఫర్లా గారి పరిపాలన హరీష్ కుమార్ గుప్తా గారి పరిపాలన కూడా అయ్యా తమరు ఐపీఎస్ ఆఫీసర్ మీరు శాంతి పద్ధతులు కాపాడవలసిన వాళ్ళు రేపు కోర్టులు అడిగితే మీరు సమాధానం చెప్పాలి గారు సమాధానం చెప్పరు లేదు లోకేష్ గారు వచ్చి సమాధానం చెప్పరు ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పరు హరీష్ గుప్తా గారు వచ్చి సమాధానం చెప్పాలి ఇది మోస్ట్ సీనియర్ ఆఫీసర్ గౌరవం లేకపోతే నాకు మీరు ఈ రిప్రజెంటేషన్ తీసుకుని చిత్తుపూట్లో పారేస్తారో మీరు పెట్టుకుని దాన్ని చదువుకొని ధర్మ ధర్మాలు ఆలోచిస్తారో వేరే అంశం కనీసం తీసుకోవడానికి కూడా అంత బాధ్యత అయితే దాన్ని తీసుకోవడానికి మీరు బిజీగా ఉంటే మీ దగ్గర ఉన్న ఆఫీసర్ని అపాయింట్ చేయడానికి ఏంటి ఇబ్బంది ఎందుకు మమ్మల్ని మీరు అవమా అవమానిస్తున్నారు ప్రజాస్వామ్యంలో ఇది ధర్మమా న్యాయమా ఆలోచించబోయే మనం కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన పోలీస్ యంత్రాంగం చేయడం చాలా బాధాకరం ఇవాళ కూడా నేను మనం చూస్తున్న హరీష్ గుప్తా గారిని ఇలా సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ డీజీపీ ఇప్పటికైనా ఈ రిపోేషన్లు మీరు ఎవరైనా పంపించి తీసుకోండి లేకపోతే మళ్ళీ వచ్చి మధ్య మళ్ళీ ఇస్తాం టేక్ ఇమ్మీడియట్ యాక్షన్ ఇవాళ వంశీని ఉదయం ఆరు గంటలు అరెస్ట్ చేసి ఇవాళ రాత్రి లోపల మీరు వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీరు హాజరు పరచాలి హాజరు పరచకపోతే అది మీరు చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకి తెస్తుంది అసల పాల్స్ కేస్ కి బట్టి వీరు చంద్రబాబు నాయుడు లోకేష్ గారిని చెప్పినట్టుగా ప్రావర్తించిన పోలీస్ యంత్రాంగానికి సరైనటువంటి విచారణ కాదు అని చెప్పి వెళ్ళదామని ఉచ్చ ఇది జరిగిన విషయం సబిజి కోట గవర్నర్ హోల్స కుమారన్ ఇంటెస్టేట్ ఇష్టపాల్ యు హావ్ టు టేక్ యు హావ్ టు టేక్ రిప్రజెంటేషన్ దట్ ఇస్ ద డ్యూటీ ఆఫ్ ది పోలీస్ ఆఫీసర్ ఇఫ్ హి ఇస్ బిజీ హి ఇస్ Appoint another person to take this. We are all politicians. One is an MLC. He is also an MLC. He's an ex MLA. I'm an ex minister. What is this? This is a democracy. We came to the police headquarters with the appointment. With the appointment, I am pressing it. With the appointment, we came here, but nobody is caring it. What is this? అంటే నేను అనేది ఏంటంటే పోలీస్ హెడ్ క్వార్టర్లో ఇంత దారుణంగా ఉంటే చిన్న పోలీస్ స్టేషన్ ఏమంటుంది చెప్పండి ఇది హెడ్ క్వార్టర్ ఆఫ్ ది స్టేట్ సిచ్యుయేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇది ఉన్న వాస్తవం ఇదే విషయాన్ని చెప్తున్నాం మీద కుట్ర చేసి స్టేషన్ పెట్టినాడు మీకు రాజకీయ కక్ష ఉంది ఈ వంశీ కదా వంశీని కూడా చాలాసార్లు విమర్శించాడు నేను కూడా విమర్శించాను వంశీ మీ పార్టీలో కలిసి మా పార్టీలో పోటీ చేశాడు మీ కక్ష ఉంది ఉన్నాయి అరే మా పార్టీలో కలిసి మీ పార్టీలో చేరిన వాళ్ళకి మంత్రులు ఇచ్చారు కదా స్వామి మీరు ఇద్దరికి మీ పార్టీలో తెలిసిన వాళ్ళకి మీ సామాజిక వర్గం అయితే మా పార్టీలో ఉండకూడదా మిమ్మల్ని విమర్శించకూడదా అప్పుడు ఏమైనా కొడాలని సంగతి కూడా చూస్తా ఉంటారు చూడని చూడతాం ప్రజాస్వామ్యంలో అన్నీ నోట్ చేసుకునే ఉంటారు అన్ని బాధ్యతలు తీరుస్తారని కూడా నేను మనవి చేస్తున్నా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు పోలీస్ యంత్రాంగం ఇప్పటికైనా సరి చేసుకోవాలని డీజీపీ గారు హరీష్ గుప్తా గారిని మీ మీడియా ద్వారా నేను ఆయన రిక్వెస్ట్ ఇచ్చాను